జై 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 మాతా. జై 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 జై.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో కూటమి ప్రభుత్వం నాయకుల ఆధ్వర్యంలో భారీగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన జాతీయ పతాకానికి గౌరవం, ఆపరేషన్ సింధూర్ విజయవంతం, మన వీర జవాన్లకు సంఘీభావం, దేశ రక్షణలో ప్రజల భాగస్వామ్యం గురించి తిరంగా ర్యాలీ నిర్వహించినట్లు వారు పేర్కొన్నారు. పుంగనూరు పట్టణంలోని నగరి ప్యాలెస్ నుంచి మొదలైన ఈ తిరంగ ర్యాలీ పెద్ద బజారు, నాగపాళ్యం, ముడియప్ప సర్కిల్, పాత బస్టాండ్ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ వరకు త్రివిధ దళాల పరాక్రమాన్ని కీర్తిస్తూ భారీగా సాగినట్లు స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా భారతీయుడు అని చెప్పుకోవడానికి గర్విస్తున్నామని ఈ సందర్భంగా వారు ఆనందం వ్యక్తం చేశారు. ర్యాలీలో దారి పొడవునా వందే మాతరం, భారత్ మాతాకి జై అని నినదిస్తూ జాతీయ జెండాను చేతపట్టి ముందుకు సాగినట్లు వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానికులు కూడా ఈ ర్యాలీలో పాల్గొని తమ దేశభక్తిని వర్షాన్ని సైతం లెక్క చేయక చాటుకున్నారు.
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. జై బోలో హిందుస్థాన్, గోలీ మారో పాకిస్తాన్. జై బోలో హిందుస్థాన్, గోలీ మారో పాకిస్తాన్. జై బోలో మాతరం.
వందే మాతరం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం మాతరం
భారత్ జై. జై. వందే మాతరం.
మాతరం మాతరం
వందే మాతరం. భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. బోలో భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ. బోలో భారత్ మాతా కీ.
भारत माता की, भारत माता की, भारत माता की।